గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో వ్యాకరణ నిరూపణం గురించి తెలుసుకుందాం. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. సంహితలు ఆధారంగా నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్న ఉదాహరణములను తెలుపుచున్నాను. కొన్ని సంధులకు ఉదాహరణలు తెలుపుదను. పదముల కలయికను సంధి అంటారు. సంహితలలో లభించిన సంధులను తెలుపుతాను. విప్ర మరియు అగ్రం విప్రాంగం అవుతుంది. సా మరియు ఆగత సాగత అవుతుంది. వి మరియు ఇదం కలిసిన వీదం అవుతుంది. సు ఉత్తమం కలిపిన సూత్తమం అవుతుంది. పితృ మరియు వృషభ కలిపితే పితృషభ అవుతుంది. లాంగల మరియు ఈశ కలిపిన లాంగలీశ అవుతుంది. మనః ఈశ కలిపిన మనీష అగును. గంగ మరియు ఉదకము గంగోదకము అవుతుంది. తుష లేదా తవ మరియు లకారము తవల్కారము అవుతుంది. రుణం రుణం రుణార్ణం అగును. ప్ర మరియు రుణ ప్రార్ణ అవుతుంది. సీత మరియు అర్త అంటే సీతార్త అవుతుంది. తవ మరియు లకార కలిపిన తవల్కార అవుతుంది. వధు ఆసన వధ్వాసన అవుతుంది. పితృ మరియు అర్ధ కలిపిన పిత్రర్ధ అవుతుంది. ల మరియు అనుబంధ కలిపిన లానుబంధ అవుతుంది. నే మరియు ఏ కలిపిన నయే అగును. జి మరియు యత్ కలిసిన జయత్ అవుతుంది. నై అక కలిసిన నాయక అవుతుంది. లో అణ కలిసిన లవణ అవుతుంది. గౌ అహ కలిసిన గావహ అవుతుంది. తే ఏతే కలిసిన త ఏతే అవుతుంది. తే ఈశ్వర కలిసిన త ఈశ్వర అవుతుంది. దేవి మరియు గృహ కలిసిన దేవీ గృహ అవుతుంది. అధో అత్ర కలిస్తే అధోత్ర అవుతుంది. అ మరియు అవేహి కలిసిన అవేహి అవుతుంది. పటు ఇమౌ పటు ఇమౌ అవుతుంది. అమి అశ్వ కలిసిన అమీ అశ్వ షడ్ అశ్వ అస్య కలిసిన షడస్య. తత్తన కలిసిన తన్న. వాక్స కలిసిన వాక్స. షట్స దళాని కలిపిన షడ్ దళాని. తత్ చరేత్ కలిసిన తచ్చరేత్. తత్తులు నాతి కలిపిన తల్లు నాతి. తత్ జలం కలిపిన తజ్జలం. తత్ శమనాశకం శమ శానకం కలిసిన తచ్చము శానకం అవుతుంది. సుగణ్ అత్ర కలిసిన సుగణత్ర అవుతుంది. పచన్ అత్ర కలిపిన ప్రచన్నత్ర అవుతుంది. భవాన్ చాదయతి కలిసిన భవాన్ చాదయతి అవుతుంది. భవాన్ ఝునత్కర కలిసిన భవాన్ భవాన్జనత్కర అవుతుంది. సం మరియు స్మతం కలిసిన సంస్కృతం అవుతుంది. భవాన్ లిఖితి కలిసిన భవాన్ లిఖితి అవుతుంది. తాం చక్రే కలిపిన తాం చక్రే అవుతుంది. భవాన్ సేతే కలిపిన భవాన్ సేతే అవుతుంది. అపి అమీ కలిపిన అప్యమి అవుతుంది. అమీ ఈదృశం కలిపిన అమీదృశం అవుతుంది. భవాన్ దీనం కలిపిన భవాన్ దీనం అవుతుంది. త్వం తరసి కలిసిన త్వంతరసి అవుతుంది. త్వం కరోషి త్వంకరోషి అవుతుంది. సత్ అర్చనం కలిపిన సదర్చనం అవుతుంది. క చరేత్ కలిసిన కచ్చరేత్ అవుతుంది. క తకారేణ కలిపిన కస్తకారేణ అవుతుంది. క కుర్యాత్ కలిపిన కః కుర్యాత్ అవుతుంది. కః ఫలే స్థితః కలిపిన కసే ఫలే స్థిత అవుతుంది. కః సేతే కలిపిన కస్మేతే అవుతుంది. క షండ కలిపిన కషండ అవుతుంది. క అర్ధ కలిపిన కో అర్ధ అవుతుంది. కః యాతి గౌరవం కలిపిన కో యాతి గౌరవం అవుతుంది. కః ఇత కః ఇహ అత్ర కలిపిన కైహాత్ర అవుతుంది. క ఏవ కలిపిన క ఏవ అగును. ఆహు దేవాః ఆహుర్దేవా అవుతుంది. దేవాః ఆహు కలిపిన దేవా ఆహు అవుతుంది. ఆహు చ కలిపిన ఆహుచ్చ అవుతుంది. భోస్వ్రజ కలిపిన భోవ్రజ అవుతుంది. స్వపోహ విష్ణు ప్రజ వ్రజతి ఈ మూడు కలిపిన స్వపూర్విష్ణుర్వ్రజతి అవుతుంది. గోపతి కలిపిన గోష్పతి అవుతుంది. ధూష్ మరియు పతి కలిపిన ధూష్పతి వచ్చును. ఏషః వ్రజేత్ కలిపిన ఏష వ్రజేత్ అవుతుంది. స స్యాత్ కలిపిన స స్యాత్ అవుతుంది. స చ సచ అవుతుంది. కుటి మరియు ఛాయ కలిపిన కుటీఛాయ అవుతుంది. తథా మరియు ఛాయ కలిపిన తథాఛాయ అవుతుంది. మిగతా సంధులన్నింటినీ ఈ విధంగానే తెలుసుకోవాలి. సమాసములు ఆరు రకములు. సద్విజ కర్మధారయ సమాసం. త్రివేది అంటే మూడు రకములైన మార్గములు తెలిసిన వాడు ద్విగు సమాసం అవుతుంది. తత్కృత తదర్థం వృకభీతి జ్ఞానదక్షేణ తత్వజ్ఞ ఇవి అన్యు తత్పురుష సమాసములు. యశోధనం అనునది బహువ్రీహి సమాసం.
అధిస్త్రీ యథోక్తం అనునది అవ్యయీభావ సమాసం అవుతాయి. దేవర్షి మానవాః అనునవి ద్వంద్వ సమాసం అవుతాయి. పాండవాః శైవాః బ్రాహ్మం బ్రహ్మత ఇవి అన్నియు తద్ది తద్ధితములకు ఉదాహరణములు. దేవ అగ్ని సఖి పతి క్రోష్టు స్వయంభూ పితృ రు ప్రశస్త ఇవి అన్నియు వాగగ్నౌ వటజంత ఇవి అన్నియు పురుషవాచకములు. హల్లులు చివర వచ్చునవి హలంతములు. అవసృక్ క్షాభృత్ క్రవ్యాత్ మృగావిత్ రాజన్ యువన్ పంధన్ పూషన్ బ్రహ్మహన్ అహన్ మరియు విద్ వేదన్ ఉశనాన్ అనద్వహ మధులిట్ కాష్టతక ఇవి అన్నియు కూడా పురుషవాచకములు. వస వారి అస్థి వస్తు జగత్ సామన్ అహన్ మరియు కర్మన్ సర్పిష్ మరియు తేజ అనునవి నపుంసకవాచకములు. జయ నది లక్ష్మి శ్రీ స్త్రీ భూ వధు భ్రూ పునర్భూ ధేను శ్వశ్రు మాతృ చము ఇవి అన్నియు స్త్రీవాచకములు. అదేవిధంగా వాక్ స్రక్ దిక్ కృద్ యువతి కుకుప్ మరియు ద్యౌ ఉపావృత్ సుమనః ఉష్ణిక్ ఇవి కూడా స్త్రీవాచకములు. గుణద్రవ్య క్రియలైన బట్టి వాచకములు ఎట్లు వచ్చునో నీకు తెలుపుతాను. గుణములను ఏ లింగమునందైనను వాడవచ్చును. వాటి యొక్క పదార్థతత్వమును బట్టి శుక్ల కీలాల శుచి గ్రామణి సుధి అనునవి స్త్రీవాచకములు. కమల భూః కర్త స్వమాతృ స్వక సత్య దీర్ఘపాత్ ఇవి మరియు పుంలింగవాచకములు. సర్వనామములు సర్వ విశ్వ ఉభయ ఉభ అన్య అన్యతర డతర డతమ ఇవి ప్రత్యయములు. పూర్వ అపర అధర యూవత్ కిం యుష్మత్ అస్మత్ వీటికి లింగభేదము లేదు. అన్నిటి యందు వాడవచ్చును. ఉత్తర దక్షిణములను కూడా అన్ని లింగములలో వాడవచ్చును. శృణోతి జుహోతి దధాతి దీప్యతి స్తూయతి పుత్రీయతి ధనాయతి త్రుట్యతి మ్రియతే బిభీషతి నినీషతి ఇవి అన్నియు కొన్ని క్రియలకు ఉదాహరణలు. అపరచ్చ అంతరోపేత అంతరోపేతః యావత కిమస ద్వయం యుష్మద్ అస్మద్ ప్రథమమును అన్ని లింగములలో వాడవచ్చును. దీప్యతి స్తూయతి పుత్రియతి ధనాయతి త్రుట్యతి ప్రాయతి చిషీ చిచీషతి నినీషతి ఇవి అన్నియు క్రియలు. ప్రత్యేకమైన విభక్తి ప్రత్యయములు సర్వశబ్దమునకు సర్వే, సర్వైస్వై, సర్వస్మాత్, సర్వేషాం, సర్వస్మిన్ అవుతాయి. ఈ విధంగా విశ్వ శబ్దమును తెలుసుకోవాలి. పూర్వశబ్దమునందు ఒకటి విడిచి ఒకటిగా రూపములు పూర్వస్మాత్, పూర్వేత్, పూర్వే, పూర్వః, పూర్వస్మిన్, పూర్వే మొదలగునవి వస్తాయి. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. సిద్ధంగా చేసిన సుతంబములు తిజంతములు కొన్ని మాత్రమే సూచించబడ్డాయి. కాత్యాయనుడు చాలా వివరంగా కుమారుని నుండి విని మనకు తెలిపి ఉన్నాడు. ఇవి శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు వ్యాకరణ నిరూపణం అనే పేరుగల రెండు వందల నాలుగవ అధ్యాయం సమాప్తం.